Hi friends, welcome to my channel.
Hi friends, welcome to our channel.
Friends, అయితే ఈరోజు మేము సాయంత్రం నిమిషాంబిక గుడికి వెళ్తున్నాం ఉప్పల్కి. తెలుసు కదా, నిమిషంలో కోరికలు కోరుకుంటే అవుతాయంట. అక్కడికి వెళ్తున్నాం. అందుకోసం మా పాపను రెడీ చేసిన, నేను కూడా రెడీ అయినా. ఇంకా వెళ్తున్నాం, ఫ్యామిలీతో వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక ఫుల్ వీడియో పెడతా చూడండి, ఓకేనా? మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి వెళ్ళండి గుడికి, ఓకేనా? Like, share, subscribe, ఫుల్ వీడియో పెడతా చూడండి. గుడికి వెళ్దాం అనుకున్నాం, మధ్యలో వర్షం పడింది, ఫుల్ వర్షం పడింది. ట్యాంక్ బండ్ ఫ్లవర్ కింద ఆగినాం. ఇక ఫ్యామిలీతో ఏం చేయాలి, ఇక పోలేను, ఇక మళ్ళీ రేపు వెళ్దామని వెళ్ళలేను. ఇక మొత్తం ఫుల్ అంటే ఫుల్ వర్షం పడ్డది. మళ్ళీ బండి ఎక్కేలోపు మళ్ళీ ఇంకా ఫుల్ వర్షం పడ్డది. ఇక ఆడనే గంట సేపు, గంటన్నర వెయిట్ చేసుకుంటూ ఉన్నాం. ఇంకా ఇటు వేరే వాళ్ళు అడుగుతానేమో గుడి 8 గంటలకే బంద్ చేస్తారని చెప్పారు. అందుకోసమని మళ్ళీ చూసినాం. చూస్తే అప్పటికే 7:45 అయింది టైము. ఏం చేయాలని మళ్ళీ కొద్దిసేపు వెయిట్ చేసినాం. కొద్దిసేపు వెయిట్ చేసి తర్వాత మళ్ళీ ఎప్పుడైనా వెళ్దాంలే అని ఊరుకున్నాం. ఇక అట్నే చూసినాం, చాలాసేపు చూసినాం, వర్షం పడుతూనే ఉంది, ఫుల్ వర్షం పడుతుంది. ఇక నేను, మా పాప, మా వైఫ్ అట్నే ఫ్లవర్ కింద నిలబడుతూనే ఉన్నాం. రేపు వెళ్తే ఓకేనా? Bye friends.